ఈ ఉదయకాలమున మా ప్రార్థనలు ఆలకించి మాపై మీ కృపను, ప్రేమను, కాపుదలను దయచేస్తున్నందులకే మీకే వందనములు చెల్లించుచున్నాము తండ్రి. దేవా, కడవరి దినములలో అర్హతలేని మా జీవితంలో మరియొక నూతన బుధవారము, శ్రేష్టమైన ఉదయకాల సమయమును మా జీవితంలో అనుగ్రహించిన తండ్రి మీకే స్తుతి స్తోత్రములు తండ్రి. ఈ దినము మా దైనందిన పనులలోకి వెళ్ళుచుండగా మీ కాపుదల, భద్రత, సహాయము దయచేయుము నాయనా. మా పనుల మార్గములోను మా తలంపులోను మీ కృపను చూపి మా మార్గములను సరాళము చేసి నడిపించుము తండ్రి. మా బిడ్డల జీవితాలలోనూ మీ చిత్తాన్ని జరిగించి దీవించి కాపాడి ఆశీర్వదించుము తండ్రి. దేవా, నేను నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, నా లక్ష్యాలను, నా భయాలను, నా భవిష్యత్తును మీ చేతుల్లో ఉంచుతున్నాను. నేను ప్రతిసారి మీ దగ్గరికే వస్తాను తండ్రి, ఎందుకంటే మీరు ఎప్పుడూ నన్ను రాణిస్తారని, నా విన్నపాలు వింటారని నాకు తెలుసు. మార్గదర్శకత్వం, క్షమాపణ, బలం కోసం మీ వద్దకు వచ్చే ఎవరికైనా మీరు ఎప్పుడూ మీ ముఖాన్ని తిప్పుకోరు తండ్రి. ముఖ్యంగా నా ఆరోగ్యం, ఆర్థిక వ్యవహారాలు, భవిష్యత్తు, జీవితంలో ఉన్న సహవాస సంబంధాలు, మొత్తంగా నా క్షేమం కోసం నేను ఆందోళన చెందేటప్పుడు, చింతిస్తున్నప్పుడు దయచేసి మీ వెచ్చని చేతుల్లో నిరంతరం నన్ను భద్రపరచు. మీ దైవిక కాంతిని, శక్తిని నా జీవితమంతటిలో ప్రవహింపజేయి దేవా. నేను, నా కుటుంబం మీ విశ్వసనీయతను బట్టి, మీ దాతృత్వాన్ని బట్టి ఎప్పుడూ ధైర్యంగా ఉండేలా సహాయం చేయము తండ్రి. ఆమెన్.